మన ఇంటికి ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు పప్పు నానబెట్టకుండా పిండి రుబ్బి లేకుండా మరమరాలతో ఇలా గారెలు వేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. అలాగే మనకి పని కూడా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు మనం మరమరాల గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక పెద్ద బౌల్తో మరమరాలు తీసుకున్నానండి ఈ గారెలు తయారు చేసుకోవడం కోసం. ఇలా మనం మరమరాలు తీసుకుని పక్కన పెట్టుకుని వేరే వాటర్ తీసుకుని ఈ మరమరాలు అన్నిటినీ కూడా మనం ఈ వాటర్లో వేసుకుని బాగా తడుపుకోవాలి. ఇవి బాగా మునిగేంత వరకు మన చేతితో ఇలా కలుపుకుంటే మొత్తం అంతా కూడా మరమరాలు మనకి వాటర్ పీల్చుకుని కొంచెం మెత్తపడతాయి. అప్పుడు మనకి గారెలు తయారు చేసుకోవడానికి బాగా వస్తాయి. ఇలా మొత్తం అన్ని తడుపుకున్న తర్వాత ఇప్పుడు మన ఈ వాటర్లోని ఈ మరమరాలని ఇలా పిండుకుని ముద్దలా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా ఇలా మనకి పొడిగా ముద్ద రావాలండి. అలా చేసుకుని మనం వేరొక బౌల్లోకి ఈ మరమరాలను తీసేసుకోవాలి. ఇలా మరమరాలన్నీ పిండుకొని ఒక బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఈ మరమరాల్లో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మొత్తం మరమరాలంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఒక కప్పు శనగపిండి కూడా తీసుకుని వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు బియ్య పిండి కూడా వేసుకుని రుచికి సరిపడగా ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకుని మొత్తం మరమరాలకి ఈ పిండి మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనకు ఇప్పుడు ఈ మరమరాల మిశ్రమం మనకి గట్టిగా వచ్చింది కదండి. ఇలాగ అంత గట్టిగా ఉన్నప్పుడు మనం దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా వాటర్ వేసి కలుపుకోవడం వల్ల మనకి గారెలు వేసుకోవడానికి పిండి మనకి ఎలాగైతే రుబ్బుకుంటామో అలా వచ్చేంత వరకు కలుపుకుంటే మనకి గారెలు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు మనం ఇలా కలుపుకున్న పిండిని ఇలా ముద్దలుగా చేసుకుని రౌండ్ బాల్స్లా చేసుకుని మనం అరచేతిలో పెట్టుకుని గారి షేపులో నొక్కుని దానికి ఓలు పెట్టుకోవాలి. ఇలా ఓలు పెట్టుకుని వీటిని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఎక్కడ కూడా మనకి గారె చేసుకునేటప్పుడు పగుళ్ళు రాకుండా కరెక్ట్గా రావాలండి. ఇలా మనం అన్నీ కూడా గారెలు చేసుకుని పక్కన పెట్టుకుని ఆ తర్వాత మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు మనకి ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా చేసుకుని పక్కన పెట్టుకున్న గారెలు ఒక్కొక్కటిగా చేతితో తీసుకుని మనం ఈ కాగుతున్న నూనెలో వేసుకుని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసుకునేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా తీసుకుని వేసుకోవాలండి, లేకపోతే ఈ గారెలు విరిగిపోతాయి. ఇలా ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకుని జాగ్రత్తగా వేపుకోవాలి వీటిని. ఇవి వేపుకునేటప్పుడు కూడా ఆయిల్లో పెట్టి వేపకూడదు. ఆయిల్లో పెట్టేసుకోవడం వల్ల త్వరగా మాడిపోతాయి, లోపల వరకు కుక్ అవ్వకుండా పైన ఎక్కువగా కలర్ వచ్చేస్తుంది కాబట్టి అలా అయితే మనకి లోపల వరకు కుక్ అవ్వదు గారు, టేస్ట్గా కూడా రాదండి. అందుకని మనం ఇలా సిమ్లో పెట్టుకుని వీటిని రెండు వైపులా కొంచెం వేగిన తర్వాత అప్పుడు కొంచెం పెంచుకుని బాగా గోల్డ్ కలర్కి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఒకవైపు కొంచెం వేగిన తర్వాత రెండో వైపుకి వీటిని తిప్పుకోవాలి.
ఒక సైడ్ మళ్ళీ బాగా వేగిన తర్వాత వీటిని మళ్ళీ రెండో సైడ్ కూడా తిప్పుకుని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. అలా వేపుకోవడం వల్ల మనకి ఈ గారెలు అనేవి మంచి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇంకా చూసారు కదా, మనకి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చి గారెలు బాగా వేగినాయి. ఇప్పుడు మనం వీటిని తీసుకుని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలాగే మిగిలిన గారెలన్నీ కూడా మనం డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, మన మొరమొరాల గారెలు రెడీ అయిపోయినాయి.